నమస్తే, నేను వంశీ. Welcome to పక్కా హైదరాబాద్. ఇక డీటెయిల్స్ లోకి వెళితే హైదరాబాద్ సిటీలో వినాయక నవరాత్రి ఉత్సవాల సందడి మొదలైంది. వాడవాడలా బొజ్జగణపయ్యలను ప్రతిష్ఠించి వైభవంగా వేడుకలు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నారు మండపాల నిర్వాహకులు. వివిధ ఆకృతులు, భారీ సిట్టింగులతో మండపాలను తీర్చిదిద్దుతున్నారు. సెప్టెంబర్ ఏడు నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతున్న దృష్ట్యా నిర్వాహకులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. అటు డెకరేషన్ సామాగ్రి, ఇటు పూజా సామాగ్రి దుకాణాలు కూడా.
నేపథ్యంలో గణేష్ మండపాల ఏర్పాట్లు జోరందుకున్నాయి. మరోవైపు వినాయక విగ్రహాల అమ్మకాలు పెరిగాయి. డెకరేషన్ దుకాణాలు రంగురంగుల దుస్తులు, దండలు, లైటింగ్స్ కొనుగోలు చేయటానికి జనాలు వస్తున్నారని ఓ విక్రయదారుడు చెప్తున్నారు.
గిరాక్ మన దగ్గర బాగుంది, మంచిగా ఉంది కస్టమరు. ఇప్పుడు మన దగ్గర ఫిఫ్టీన్ డేస్ నుంచి రాఖీ అయిన తర్వాత మళ్ళీ ఈ బిజినెస్ మనకి హోల్సేల్ బిజినెస్ ఉంది. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దండలు. కస్టమర్ అయితే బాగా ఉన్నది మన దగ్గర. ఇప్పుడు కూడా బాగుంది, పర్వాలేదు. ఇంకా వన్ వీక్ ఉంది కదా, చాలా రష్ ఉంటుంది. ఇంకా దండలు ఫ్యాన్సీ దండలు, సాటిన్ మాల, అది మోతి మోతి దండలు హోల్సేల్ రేట్లో అమ్ముడుపోతుంది.
నగర వీధుల్లో ఎక్కడ చూసినా సుందరంగా ముస్తాబవుతున్న మండపాలతో సందడి నెలకొంది. పలు వీధుల్లో రంగురంగుల విద్యుత్ దీపాలను సైతం ఏర్పాటు చేశారు. ఏటా గణపతి బొప్ప మోరియా, ఆదా లడ్డూ కాలియా అంటూ భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామని సిటీలోని మల్కాజ్గిరిలో గణేష్ మండపం నిర్వాహకుడు ఒకరు చెప్పారు.
సత్యనారాయణ షాప్ దగ్గరికి వచ్చినాము, ధూల్పేట. మేము దగ్గర దగ్గర పది టెన్ ఇయర్స్ నుంచి తీసుకొని పోతాం. ఏంటంటే సార్ అన్నోళ్ళ దగ్గరనే మేము వినాయకులను తీసుకొని పోతుంటాం.
మీకు వినాయకుని ప్రతిసారి పెడతారా?
ప్రతిసారి పెడతాం మేము వినాయకుడు. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది మేము పెట్టబట్టి. పెద్దవి కూడా తీసుకుంటాం, పెద్ద వినాయకుడే పెడతాం. ఏంటంటే చిన్నది ఈసారి పెడదాం అనుకుంటే చెప్పేసి తీసుకొని వెళ్తున్నాం. ఏంటంటే చిన్న చిన్నవి కూడా, అంటే పెద్ద గణేష్ అలాగే పెడతాము, ఇక చిన్న చిన్నవి కూడా మేము అలాగా అమ్మడానికి కూడా తీసుకుని వెళ్తాం.
గతేడాదిని మించి ఈ సంవత్సరం మరింత ఘనంగా నిర్వహించుకునేందుకు గణేష్ మండపాల నిర్వాహకులు సన్నద్ధమవుతున్నారు. అయితే సిటీలోని మా ప్రాంతంలో గిరాకీ తక్కువగా ఉందని ఓ విక్రయదారుడు చెప్తున్నారు.
देखो, गिराक तो फिलहाल कहीं की बहुत कम है। डिस्ट्रिक्ट एरिया में भी बहुत शॉप डल के, तो इसलिए धूलपेट में थोड़ा गिराक कम है छोटे छोटे माल का। आप देखना जीरो नंबर, एक नंबर, दो नंबर थर्टी फाइव रुपीज़ का है, सिक्सटी रुपीज़ का है, वन ट्वेंटी का है, क्या इसमें वो टू फोर्टी, टू एटी ऐसा हर रेट का है अपने कहने पर कस्टमर थोड़ा कम है ये साल बिजनेस। अब आगे क्या होता पता नहीं आपको। अब सभी की तो हम लोग उनका कस्टमर का तो इंतजार कर रहे हैं हम लोग गणेश के लिए, पर कम आ रहा गिराक। अब कस्टमर का इंतजार कर रहे हैं हम लोग, और कस्टमर आए तो उनको welcome है हम लोग। क्या माल तो भरपूर माल है कस्टमर के लिए, तो हम तैयार है, बड़े छोटे बड़े सभी गणेश है हमारे कहने।
ప్రస్తుతం ఎక్కడ చూసినా మండపాల నిర్మాణంలో చిన్నారులు, యువకులు నిమగ్నమయ్యారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించే వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకుంటోంది. మరోపక్క గణేష్ ఉత్సవ కమిటీ సలహాతో వినాయకుని మండపాలకు ఉచిత కరెంట్ ఇవ్వటానికి ఇటీవల ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే నిమజ్జనం కొలన్లు కూడా క్రెయిన్లు ఏర్పాటు చేయాలని, మెకానిక్లు, డ్రైవర్లు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి సూచించారు. ఉత్సవాల కోసం ఎనిమిది వేల మంది పోలీసులను బందోబస్తు కోసం నియమిస్తున్నామన్నారు. మొత్తం మీద నగరంలో వినాయకుడి పండుగ వాతావరణం కనబడుతోంది.
వినాయక నవరాత్రులకు నగరం ముస్తాబవుతుంది. ఓవైపు మండపాలు సిద్ధం చేస్తూనే మరోపక్క వినాయక ప్రతిమలు కొనడానికి నగరవాసులు అయితే క్యూ కడుతున్నారు. దీంతో విగ్రహాల దుకాణంలో సందడి వాతావరణం అయితే నెలకొంది. ఇకటు డెకరేషన్ దుకాణాలు జనాలతో రద్దీగా మారాయి. మొత్తం మీద నగర వీధుల్లో వినాయక నవరాత్రుల శోభనైతే సంతరించుకున్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజుతో రమేష్, hmtv హైదరాబాద్.
మాత్రం శూన్యం. వాన వచ్చిందంటే అక్కడ జనం బిక్కుబిక్కుమంటూ బతకాల్సిందే. బురద, దుర్వాసనతో దుర్భరమైన పరిస్థితి. ఎన్నికలు వచ్చాయంటే మాత్రం నాయకుల హడావిడి, ఓట్ల కోసం వాగ్దానాలు, హామీలు, ఎన్నికల తర్వాత ఎగనామం. ఇది ఈనాటి చరిత్ర కాదు, దశాబ్దాలుగా అక్కడ వినిపిస్తున్న జనఘోష. ఇది ఎక్కడో కాదు, మన భాగ్యనగరంలోని దాసారం బస్తీ ప్రజల దీనస్థితి. ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులేంటి, నాయకులు ఎందుకు పట్టించుకోవడం లేదు అనే అంశాలపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీ పక్కా హైదరాబాదీలో.
హైదరాబాద్ బీకేగూడ దాసరం బస్తీ వాసుల కష్టాలు వర్ణనాతీతం. ఇక్కడ నివసించే వారందరూ చెత్త సేకరించేవారు. అదే వారి ప్రధాన జీవనోపాధి. దశాబ్దాల కాలం పాటు ఇక్కడే నివాసం ఉంటున్నారు. కానీ సరైన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చినుకు పడిందంటే మాత్రం చిత్తడే. ఓవైపు చెత్త, మరోవైపు దుర్వాసనతో ముక్కు మూసుకోవాల్సిందే.
నలభై సంవత్సరాలకు వస్తుందమ్మా.
ఉమ్.
ఇక్కడనే ఇదే వర్షము, ఇదే బతుకు, మాది ఇట్లే ఉన్నది. ఇక ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఇది చేస్తలేరు.
ఎప్పుడైనా ఇల్లు కోసం అని మీరు జాగా అడిగినారా గవర్నమెంట్?
అడిగినాం కానీ ఎవరు పట్టించుకోలే.
ఉమ్.
వాళ్ళు ఇల్లు అందరు ఓట్లు వేపించుకుంటారు, వాళ్ళు తెస్తాము, ఇల్లు తెచ్చి తెప్పిస్తాము అంటారు, ఓట్లు వేపించుకుంటారు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఇక్కడ వర్షం పడ్డప్పుడు ఇబ్బందులు ఉంటాయా? వర్షం పడనప్పుడు కూడా ఉంటాయి? ఎండాకాలం
అన్నీ ఇబ్బందులే మాకు.
ఇక్కడ మీరు
ఇట్లే ఇబ్బందులు, ఇదే పని చేసుకున్న వాళ్ళు ఇట్లే బతకాలి, ఎవరు పట్టించుకుంటారు?
ఏం పని చేస్తారమ్మా ఇటు ఇక్కడ?
చెత్త పనే ఏమో శాతగానం గిల్ల సంచులాగా కొట్టుకునేది ఉండేది.
ఉమ్. ఈ సంచులు గుట్టి ఏం చేస్తారు?
ఇంక మా మాలేసుకునేకి ఓ నల్ల ఐదు వేల గుడిసెలు ఉన్నాయమ్మా, ఉన్నాయి ఐదు వేల గుడిసెలు ఉన్నాయి.
ఐదు వేలు. ఉమ్. ఉమ్.
కరెక్ట్. మళ్ళీ పిల్లలు కూడా తెలుసు, చిన్న ఏం లేరు కదా, పిల్లలైనా చెప్తారు ఈ జమాన్లో, పెద్దలు మనం చెప్పుకొని పిల్లలే చెప్తారు డైరెక్ట్.
ఉమ్. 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 ఆ, మీరు ఇల్లు జాగా కోసం ఏమన్నా అడిగిరా గవర్నమెంట్ వాళ్ళు?
అడిగినామమ్మ, అడిగితే వస్తాయి వస్తాయి వస్తాయని ఇట్లే చెప్తారు, ఎవరు సరిగా పట్టించుకోలే.
ఏమన్నారు?
బీకేగూడ దాసరం బస్తీలో దాదాపు ఐదు వేలకు పైగా గుడిసెల్లో పలు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. పాఠశాలలున్నాయి. కొంతమంది పిల్లలు చదువుకుంటున్నారు. కానీ ప్రభుత్వం అందించే అన్ని పథకాలు అందటం లేదు. వర్షాకాలం వచ్చిందంటే చాలు వీరికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయం భయంగా బతుకుతున్నారు. వర్షానికి బస్తీ మొత్తం బురదతో పాటు చెత్తతో నిండిపోతోందని, భరించలేని కంపు వాసనొస్తోందని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్నికల సమయంలో నాయకులు వాగ్దానాలు ఇస్తారు, అంతే తప్ప చర్యలు మాత్రం శూన్యం. అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఏవేవో చేస్తాం అంటూ ఓట్లు వేయించుకుంటారు. ఆ తర్వాత బస్తీ వైపు కన్నెత్తి చూడరు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పక్కా ఇళ్లు నిర్మించి ఈ దుస్థితి నుంచి రక్షించాలి. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలి.
నగరంలో చిన్న వర్షం పడితే చాలు బస్సీ నుంచి కాలనీలన్నీ నీట మునిగిపోతూ ఉంటాయి. అయితే దాంతో పాటు మరీ ముఖ్యంగా మాట్లాడుకుంటే అయితే బస్తీ వాసులు అయితే వాళ్ళు అసలు ఉండలేని పరిస్థితిలో ఉంటారు. ప్రజెంట్ నేను బీకేగూడలోని దాసారం బస్తీలో ఉన్నాను. సో దాసారం బస్తీలో పరిస్థితి చూసుకున్నట్టయితే ఇప్పుడు కాదు, ఇది గత నలభై యాభై ఏళ్ళ సంవత్సరాల నుంచి దాసారం బస్తీలో మాత్రం ఇదే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎవరు ఒక సొల్యూషన్ ఇవ్వలేదనే చెప్పాలి. అయితే ప్రజెంట్ ఇక్కడ మనం దాసారం బస్తీలో చూసుకున్నట్టయితే ఓ సైడ్ మొత్తం వీళ్ళకి ఒక ఐదు వేల గుడిసెలు ఉంటాయి. ఈ ఐదు వేల గుడిసెలకి సంబంధించిన వాసులు ఇక్కడ ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఒక పక్క వాళ్ళు చెత్త పని చేసుకుంటారు, మరో ప్రక్క వాళ్ళు సంచులు కుడుతూ ఉంటారు. అయితే వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు వాళ్ళు గవర్నమెంట్ ని వాళ్ళు జాగాల కోసం అడిగినా కానీ వాళ్ళకైతే ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేదు, ఇవ్వలేదనే చెప్తున్నారు. అయితే వర్షాకాలం వస్తే మాత్రం ఇక్కడ అసలు నడవలేని పరిస్థితి ఉందనే చెప్పాలి. మొత్తం ఇక్కడ చెత్తతో మాత్రం కంపుతో నిండిపోయింది దాసారం బస్తీ. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని మరి ఇక్కడ ఉంటూ ఉంటారు. స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి దాసారం బస్తీలో అయితే దారుణమైన పరిస్థితి ఉంది అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అయితే వర్షాకాలం వస్తే మాత్రము వీరి బాధ అసలు ఎవరు తీర్చలేదని కూడా చెప్పాలి. ఇక్కడ అసలే వర్షాకాలం, దాంట్లో మనకు రోగాలు వస్తూ ఉంటాయి. అలాంటిది ఇలాంటి చెత్త కంపు దగ్గర వాళ్ళు పిల్లల్ని వేసుకొని ఉండడం మాత్రం మనం మాటలలో కూడా చెప్పలేము. అయితే దాసారం బస్తీ దగ్గర ఉన్న పరిస్థితి మాత్రం ఎంత దారుణంగా ఉందో కూడా మనం చూసుకోవచ్చు. వాళ్ళు గుడిసెల పక్కనే చెత్త మాత్రం గుట్టలు గుట్టలు నిండిపోయి ఉంది. వాళ్ళు కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు, కొంతమంది షెడ్లు వేసుకొని ఉన్నారు. ఆ పక్కన చూస్తే మాత్రం గుట్టలు గుట్టల చెత్తలు. ఎక్కడైనా చెత్త కనిపిస్తే వాళ్ళకి ఏం ఏ పాములు వస్తాయో ఏమొస్తుందో తెలియలేని పరిస్థితి ఉంది. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఉండడం అంటే అసలు మాటలే కాదని చెప్పాలి. అలాంటిది ఈ దాసారం బస్తీలో మాత్రం పరిస్థితి ఇంత దారుణంగా ఉండడంతో మాత్రము దాసారం బస్తీ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ ఓట ఎలక్షన్స్ టైంలో మాత్రం ఓట్లు అడగనికి మాత్రం వస్తారు, ఆ తర్వాత అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. కనీసం మాకు ఇప్పటికైనా ఎక్కడైనా ఖాళీ స్థలం ఇస్తే ఇదే బ్రతుకు మేము అక్కడ బ్రతుకుతాం అని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ శ్రీశైలంతో సుప్రియ, hmtv హైదరాబాద్.
పిల్లలు వయసుకు మించి ఎదిగిపోతున్నారని, పెద్ద పెద్ద బళ్ళు నడిపేస్తున్నారని తల్లిదండ్రులు సంతోషపడుతుంటారు. కానీ మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమంటున్నారు తెలంగాణ పోలీసులు. పిల్లలు డ్రైవింగ్ ఎంత బాగా నేర్చుకున్నా వారి వయసు, పరిణితి వాహనాలు నడపడానికి సరిపోవని మోటార్ వెహికల్ యాక్ట్ చెబుతోందంటున్నారు. కానీ అన్నీ తెలిసి మైనర్ పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు అప్పజెప్తున్నారని, దీనివల్ల ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయంటున్నారు పోలీసులు. ఈ ప్రమాదాల్లో పిల్లలు గాయాల పాలవడం, మృతి చెందడమే కాకుండా ఎదుటివారిని ప్రమాదాలకు గురిచేస్తున్నారంటున్నారు. పిల్లలకు డ్రైవింగ్ అప్పచెప్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ప్రస్తుతం ఉన్న రోజుల్లో పదేళ్ల పిల్లలు కూడా వాహనాలు నడుపుతున్నారు. అంతేకాకుండా పలు స్టంట్లు చేస్తూ రోడ్ల మీద ఇష్టమొచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. తోటి వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందని ఏం ఆలోచించకుండా యమ స్పీడ్తో దూసుకు వెళ్తుండటంతో బైక్ నడిపే వ్యక్తితో పాటు తోటి వాహనదారుడు కూడా ప్రమాదంలో పడుతున్నాడు. ఒక్కరి తప్పిదం వల్ల కొన్నిసార్లు ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా బైక్ నడుపుతున్నారు. దీంతో మైనర్లపై రోజుకు సగటున పది కేసుల వరకు నమోదవుతున్నాయని తెలంగాణ పోలీస్ శాఖ వెల్లడించింది. కొంతమంది పిల్లల తల్లిదండ్రులు తమ హోదా చూపించుకోవటానికి ఖరీదైన వాహనాలు కొనిస్తున్నారని, కాగా చిన్న చిన్న సరదాలే మీ కుటుంబం పాలిట శాపంగా మారుతుందని తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మైనర్ పిల్లలకు వాహనాలిచ్చి ప్రోత్సహిస్తే తద్వారా జరిగే ప్రమాదాలతో తల్లిదండ్రులు సైతం జైలు ఊచలు లెక్కబెట్టాల్సిందేనంటున్నారు. మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే మీ కుటుంబమే కాదు, ఎదుటివారి కుటుంబాలు ప్రమాదంలో పడతాయని గుర్తించాలని తెలంగాణ పోలీస్ శాఖ హెచ్చరిస్తోంది.
మెదక్ జిల్లాలో ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సుడిగాలి పర్యటన చేశారు. చిన్నశంకరంపేట మండలంలోని వరద లోతట్టు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. చెరువులు, కాలువలను పరిశీలించారు. వర్షాలతో జరిగిన నష్టాన్ని గుర్తించి ప్రభుత్వానికి నివేదించి సాయం అందిస్తామని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ హామీ ఇచ్చారు. ఇటీవల ఎలుగుబంటి దాడిలో గాయపడ్డ బాధితుడిని పరామర్శించారు మైనంపల్లి రోహిత్. మల్కాజ్గిరి పరిధిలోని సఫిల్గూడలో హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పర్యటించారు. వినాయక నిమజ్జన ఘాట్లను ఆమె పరిశీలించారు. సఫిల్గూడలో మూడు నుండి నాలుగు వేల వినాయకులు నిమజ్జనం చేస్తారని తెలిపిన గద్వాల విజయలక్ష్మి నిమజ్జన ఏర్పాట్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
కూడా లేక్ రావడం జరిగింది. ఆ దాంట్లోపల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఇక్కడ వినాయకులు పడుతూనే ఉంటాయి, నిమజ్జనం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఆల్మోస్ట్ నాకు అంటే సభ్యులు చెప్పిన విధంగా అంటే మూడు వేలు టు నాలుగు వేలు కూడా ఇక్కడ వినాయకులు నిమజ్జనం అవుతాయి. అయితే దీన్ని ఇవాళ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మీకు ముందే ఉత్సవ కమిటీ మన కన్వర్జెన్స్ మీటింగ్ లోపల కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. ఏంటంటే మేము ఒక మేయర్ ఆఫీస్ నుంచి ఒక చెక్ లిస్ట్ గా తయారు చేసుకున్నాం జిహెచ్ఎంసీ నుంచి. ఏంటి అంటే ఇన్స్ట్రక్షన్స్, ఎవ్రీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ లోపల అంటే పాండ్ లోపల ఎంత వాటర్ ఉండాలి, మా మొబైల్ టాయిలెట్స్ ఎన్ని ఉండాలి, అంటే ఇట్లాంటివి బేసిక్ ప్రూనింగ్ ఉండాలి, చెట్లు ఆ నిమజ్జనంకి వచ్చే వెహికల్స్ అందరికీ కూడా ఫ్రీ మూవ్మెంట్ ఉండేటట్టు ఇట్లాంటివన్నీ కూడా చెక్ లిస్ట్ ఇచ్చాము. ఇచ్చి ఐదో తారీఖు వరకు కూడా ఫినిష్ చేయమని చెప్పాము. అయితే ఈ రోజు ఇప్పుడు సఫిల్గూడలో నేను ఇన్స్పెక్ట్ చేస్తుంటే కూడా అన్ని పనులు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆఫీసర్స్ అందరు కూడా ఉన్నారు. స్పెషల్లీ దీంట్లో మేజర్ పాత్ర పోషించేది మా ఇరిగేషన్ వాళ్ళు, ఆ వాటర్ తీసేవాళ్ళు అండ్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఇది లేక్స్, ఆ లేక్స్ లోపల మనం చెత్త తీసి కొంచెం కూడా పై బయట పెట్టినా సరే ఈ దోమలు ఇవన్నీ, ఎందుకంటే మీరు చూస్తున్నారు చుట్టుపక్కల కూడా ఇల్లులు ఉన్నాయి అన్ని కూడా. అయితే ఎంటమాలజీ టీమ్ కి కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళు ఫీల్డ్ లోపలే ఉన్నారు. ఇంత వర్షం ఉన్నా సరే లెక్క చేయకుండా మీరు చూస్తున్నారు అందరు కూడా.
హైదరాబాద్ సిటీ పేరుకే మహానగరం. చినుకు పడితే చాలు చిత్తడి, రోడ్లన్నీ గతుకులమయం, అడుగడుగునా గుంతలు. సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అనే తేడా లేదు, రోడ్లన్నీ బురదమయమే. ఇక కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ఇక కాలనీలు, బస్తీల పరిస్థితి దయనీయం. అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థతో వ్యాధులు ప్రబలుతున్నాయి. అయినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాల్సిన బాధ్యతను అధికారులు విస్మరించారని పలువురు ఆరోపిస్తున్నారు. బురద రోడ్లు, మురుగునీటితో పలు కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బేగంపేట హైదరాబాద్ సిటీలోనే ప్రముఖులు నివాసం ఉంటున్న ప్రాంతం. ఇక్కడికి సమీపంలోని పలు కాలనీలు, బస్తీల పరిస్థితి దయనీయంగా ఉంది. ఎన్నో ఏళ్లుగా వరదతో పాటు డ్రైనేజీ సమస్యను ఎదుర్కొంటున్నారు ఇక్కడి ప్రాంత ప్రజలు. చిన్నపాటి వర్షంతోనే ఇళ్లలో నుంచి బయటకు రాలేకపోతున్నామని బ్రాహ్మణవాడ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్రాహ్మణవాడ దుస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు hmtv చేసిన ప్రయత్నంలో బురద నీటిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు స్వాగతం పలికాయి. వరద నీరుకు తోడుగా నెలల తరబడిగా డ్రైనేజీ నీరు నిల్వ ఉంటుందని, అయినా పట్టించుకునేవారే కరువయ్యారని కాలనీవాసులు వాపోతున్నారు. ఇళ్లలోకి డ్రైనేజీ వరద నీరు వస్తుందంటున్నారు. పిల్లలను స్కూల్స్కు పంపించాలంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు. కొందరు ఇళ్లు ఖాళీ చేసి వెళ్తున్నప్పటికీ సొంత ఇళ్లు కలిగిన వారు మురుగునీటిలోనే నివాసం ఉండాల్సిన దుస్థితి ఉందని వాపోతున్నారు. ఇక ఇళ్ల ముందు నిలిచిపోయిన డ్రైనేజీ వాటర్తో బ్యాక్టీరియా పెరిగి దోమలు స్వైరవిహారం చేస్తున్నాయని కాలనీవాసులు చెబుతున్నారు. ఇప్పటికే ఎందరో అనారోగ్యంతో ఆసుపత్రుల పాలవుతున్నారని, కాలనీ దుస్థితిపై పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకున్న నాదుడే లేడని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని కోరుతున్నారు. బ్రాహ్మణవాడ నుంచి పూర్తి వివరాలు మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
చినుకు పడితేనే హైదరాబాద్ నగరం చెరువులుగా తలపిస్తాయి. అలాంటిది ఇంకా కాలనీల పరిస్థితి మాత్రం అసలు చెప్పనక్కర్లేదు. వారి కష్టాలు వర్షాలు పడినప్పుడు ఏ విధంగా ఉంటాయో ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను బేగంపేటలోని ఆ, బ్రాహ్మణవాడ కాలనీలో ఉన్నాను. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాం కదా, వర్షాలు పడి ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా కాలనీలో అసలు పోకుండా అక్కడే ఆగిపోయి ఉన్నాయి. అయితే ఈ కాలనీ వాసుల కష్టాలు నా మాటల్లో కంటే వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వారి కష్టాలు, వారి సమస్యలు మన హెచ్ఎంటీవీతో పంచుకునేందుకు ఇక్కడ కాలనీ వాసులు అయితే మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి.
హలో, నేను ఇక్కడ ఒక యాభై సంవత్సరాల నుంచి ఉన్నాను. మనకు ఇటువంటి ప్రాబ్లం మనకు రాలేదు.
ఈ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏమో ఈపీఎఫ్ క్వార్టర్స్ ఈపీఎఫ్ క్వార్టర్స్ ఏమో వాళ్ళు బ్లాక్ చేశారు. బ్లాక్ చేయడం వల్ల బ్లాక్ బ్లాక్ చేయడం వల్ల ఈ డ్రైనేజ్ నీళ్లు ఆగిపోతుంది. వర్షం వచ్చినప్పుడైతే మొత్తం ఆ రోడ్ పై వరకు వెళ్ళిపోతుంది. మన దగ్గర ఒక ఐదైదు ఫీట్లు నీళ్లు ఉంటుంది. మనము లాస్ట్ సిక్స్ మంత్స్ ప్రతి వాళ్ళ దగ్గర G H M C, municipal G H M C, then Hyderabad Metropolitan Board, then E P F office అందరికీ సిక్స్ మంత్స్ నుంచి పర్సీవ్ చేస్తున్నాము. మన లెటర్స్ ఏమో సీఎం పిఎం సీఎం దగ్గర పోయింది, చీఫ్ సెక్రటరీ దగ్గర పోయింది, then minister ministers, then P M, లే central union ministers, E P F central commissioner అందరికీ రాసినాం. ఇక్కడ జిహెచ్ఎంసి కమిషనర్కి, then MD ఎండి ఈ లెటర్స్, ఈ మూడు లెటర్స్ ఉన్నాయి చూడండి. ఈ అన్ని లెటర్స్ ప్రతి ఒక్కరికి పోయినాయి.
కష్టాలు ఏంది, నడవడానికి వస్తలేదు. ఇక్కడ బయటికి వెళ్ళాలంటే కష్టమైంది. కష్టము, నడవడానికి వస్తలేదు. ఎట్లా నడవాలి? ఇప్పుడు పో పిల్లలకి స్కూల్కి పోవాలంటే హాఫ్ డే అవుతుంది. ఎట్లా పోతారు పిల్లలు? పరిస్థితి బాగాలేదు. ఆరు నుంచి దల్లాడుతున్నాం మేము, ఆరు నుంచి దల్లాడుతున్నాం. ఎట్లా పోవాలి? గలీజ్ నీళ్ళు వాసన, ఈగ దోమలు, కంపు వాసన వస్తుంది మాకు. ఇట్లా డోర్లో కూర్చొని కూడా వస్తలేదు మాకు. ఎట్లా ఉండాలి మేము? కొంచెం ఎట్లయినా చేసి దయచేసి కొంచెం మంచి చేయండి కొంచెం.
देखो, हमारे घर ऐसे हो गए, हम घर छोड़ के किराए के घरों में जाके रहना पड़ रहा है। इतनी मुसीबत आ गई हमको यहाँ, बहुत परेशानी हो गई। छः महीने से हमको बहुत परेशानी हो गई, चलने नहीं आ रहा, कुछ भी नहीं आ रहा। हम लोग कैसा रहना क्या है। हाँ, किराया बनना पड़ रहा, हम घर छोड़ के जाके जाती घर छोड़ के किराए में रहना पड़ रहा जाके हमको।
చూస్తున్నారు కదా, ఇది కాలనీ వాసుల పరిస్థితి. అయితే వర్షం నీరు కూడా ఇక్కడే ఆగిపోవడం, ఇంకా వర్షం వచ్చినప్పుడు అయితే ఇంకా పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుందని అయితే వాళ్ళు చెప్తున్నారు. వారి సమస్య అసలు ఎంత మందికి ఎంతమంది నాయకులకి చెప్పుకున్నా కానీ వారి సమస్య మాత్రం తీరట్లేదని చెప్తున్నారు.
పిల్లలు స్కూల్ పోనీకి ఇబ్బంది అవుతుంది.
ఇదే సమస్యను వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్లారని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఎవరు స్పందించడం లేదని చెప్తున్నారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని వెంటనే నాయకులు స్పందించాలని స్థానికులు అయితే కోరుతున్నారు. కెమెరామన్ రవితో Alekhya, hmtv Hyderabad.
Nizampet municipal corporation పరిధిలో ఓ కళాశాలను అధికారులు తాత్కాలికంగా సీజ్ చేశారు. నిజాంపేటలోని పత్తికుంట చెరువుకు ఓ కాలేజీకి దగ్గరగా ఉంది. నాలుగైదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి పత్తికుంట చెరువులోకి భారీగా వరద నీరు చేరింది. పక్కనే ఉన్న కళాశాల భవనంలోకి వరద నీరు మెల్లమెల్లగా చేరుకుంది. సెల్లార్లోకి నీరు చేరడంతో ముందస్తుగా అధికారులు చర్యలు తీసుకున్నారు. తాత్కాలికంగా కాలేజీని సీజ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
నగరంలో భారీ వర్షాలు కురుస్తుండడంతో చాలా సెల్లార్లోకి నీళ్లైతే వెళ్తున్నాయి. ఇక నిజాంపేటలోని ఎస్ఆర్ జూనియర్ కళాశాలతో పాటు ఇక్కడ దాదాపుగా ఒక పది కళాశాలల వరకు కూడా సెల్లార్లోకి నీళ్లు వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ వీళ్ళని కొన్ని రోజుల పాటు అంటే ఏదైతే సెల్లార్లు ఉన్నాయో వాటిని క్లోజ్ చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఒకసారి ప్రస్తుతం మనం విజువల్లో చూసుకోవచ్చు, ఇదే ఎస్ఆర్ జూనియర్ సంబంధించిన సెల్లార్. ఇక్కడ నిన్న నీళ్లైతే రావడం జరిగింది. వెంటనే యాజమాన్యం స్పందించి వెంటనే వాళ్ళందరినీ కూడా విద్యార్థులందరినీ కూడా వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకైతే పంపించడం జరిగింది. అసలు ఏం జరిగింది, అలాగే వీళ్ళపైన అంటే ఇది ఎఫ్టీఎల్ పరిధి అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అసలు ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం మేనేజ్మెంట్ కి సంబంధించిన సిబ్బంది ఉన్నారు. సార్, ఏంటి ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఇప్పుడు ప్రస్తుతం అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఒకటి ఎఫ్టీఎల్ లో ఇది ఉంది అనేది, తర్వాత సెల్లార్లోకి పూర్తి స్థాయి నీళ్లు వెళ్ళాయని, అసలు ఏం జరిగింది ఏంటి అసలు?
జిహెచ్ఎంసీ టీం వాళ్ళు నిజాంపేట వ్యాప్తంగా తనిఖీలు చేయడం జరిగింది సార్. సెల్లార్లను పరిశీలిస్తూ ఏ ఏ సెల్లార్లకైతే నీళ్లు వస్తున్నాయో అవి పిల్లల యొక్క మనుగడకు సాధ్యం కాదని ఒక రెండు రోజులు లేదా మూడు రోజులు వర్షం తగ్గే వరకు సెల్లార్లను ఉపయోగించొద్దని కేవలం సెల్లార్ను మాత్రమే సీజ్ చేయడం జరిగింది సార్. దానికి అనుగుణంగానే పిల్లల ఒపీనియన్ బట్టి, పేరెంట్స్ ఒపీనియన్ బట్టి వాళ్ళకు టూ డేస్ అవుటింగ్ ఇవ్వడం జరిగింది సార్. లేదా ఎవరైతే పిల్లలు పేరెంట్స్ ఇంట్రెస్ట్ లేదో వాళ్ళ నియరెస్ట్ వేరే బ్రాంచెస్కి పంపడం జరిగింది. ప్రస్తుతానికి పరిశీలించినట్లయితే ఎలాంటి వాటర్ లేవు. కాకపోతే ఈ అత్యధిక వర్షాల నేపథ్యం దృష్ట్యానే రెండు రోజులు అప్రమత్తంగా వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది సార్. అంతకుమించి ఏమీ లేదు. ఏదైతే డే స్కాలర్స్ ఉన్నాయో వాళ్ళు రన్ చేసుకుంటున్నారు. మాకు హాస్టల్ క్యాంపస్ కాబట్టి డైనింగ్ ప్రాబ్లం అవుతుందని ఉద్దేశంతో మాత్రమే ఇంటికి పంపడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు ఇది ఎఫ్టీఎల్ పరిధి ఉందంటున్నారు, మీరు తీసుకునేటప్పుడు అవన్నీ చూసుకున్నారు, అసలు ఎఫ్టీఎల్ పరిధి ఉందా లేదా?
సార్ అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేసుకున్నాం సార్. ఎఫ్టీఎల్ పరిధి కిందికి రాదు, ఇది లీగల్గానే ఉంది. ఎఫ్టీఎల్ కేవలం మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మాత్రమే ఈ బ్లాక్ను వాడుతున్నాం. అంతకుముందు ఎన్ఆర్ఐ క్యాంపస్ ఉండే, ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్, అది కూడా ఎనిమిది సంవత్సరాలు నడిచింది సార్. ఎఫ్టీఎల్ అని దానికి సంబంధించినటువంటి వివరణ మమ్మల్ని ఎవరూ అడగలేదు, ఒక మీడియా తప్పితే. మాకు జిహెచ్ఎంసీ నుంచి కానీ ఏ గవర్నమెంట్ నుంచి కానీ ఎఫ్టీఎల్కు సంబంధించినటువంటి ఎలాంటి ఆర్డర్స్ కూడా రిసీవ్ కాలేదు సార్. కేవలం సెల్లార్లో వాటర్ రావడం కారణం చేత రెండు రోజులు సెల్లార్ యాక్టివిటీస్ నిలిపివేయమన్నారు. దానికి అనుగుణంగానే మేము నిర్వర్తించాం సార్.
ఎంతమంది విద్యార్థులు ఉంటారో వాళ్ళని పంపించే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సార్ నాలుగు వందల యాభై మంది పిల్లలు ఉంటారు సార్. పిల్లల్ని ముందు రోజు రాత్రి నుంచే వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఎవరెవరైతే ఇంటికి పంపమన్నారో వాళ్ళు క్షేమంగా చేరుకునేలాగా చూసుకున్నాం. కొన్ని విలేజ్ల్లో కొన్ని గ్రామాల్లో చూసుకున్నప్పటికీ అత్యధిక వర్షాలు ఉన్న వాళ్ళు మా అబ్బాయి రాలేడు, మా ఊరికి దారి లేదు అన్న వాళ్ళను వేరే పక్క బ్రాంచ్లో ఉంచడం జరిగింది సార్.
మళ్ళీ ఎప్పుడు కళాశాల ప్రారంభించే అవకాశం ఉంటుంది?
సార్ రెండు లేదా మూడు రోజుల్లో మనం ఓపెన్ చేస్తాం సార్.
సో ఇప్పుడు అంతా క్లియరా?
వర్షం దగ్గర అంత క్లియర్ ఉంది సార్, వాటరే లేదు.
మొత్తం అంతా క్లియరా?
కేవలం దాన్ని శుభ్రం చేసుకోవడం ఒకటే ఉంది. హౌస్ కీపింగ్ వాళ్ళతో అది శుభ్రం కూడా చేపిస్తాం. వన్ టూ డేస్లో దీన్ని మళ్ళీ యథావిధిగా రన్ అయ్యేలాగా చేసుకుంటాం సార్.
రైట్. విద్యార్థులకు సంబంధించి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇటు జిహెచ్ఎంసీ కూడా ఈ సెల్లార్లని మూసివేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే అదే సమయంలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళని పక్కనే ఉన్న అంటే ఎస్ఆర్ జూనియర్ కళాశాలకు సంబంధించిన బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఆ బ్రాంచెస్ కి వాళ్ళని అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. మరోవైపు రెండు రోజుల తర్వాత అంటే నీళ్లు మొత్తం కూడా సెల్లార్లో నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత యథావిధిగా కళాశాలలు ఓపెన్ చేసుకోవచ్చు అంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇటు హైడ్రా నుంచి నోటీసులు కానీ లేకపోతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉందనే విషయాన్ని కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు నోటీసులు అయితే ఇవ్వలేదు అంటూ కూడా యాజమాన్యం స్పష్టం చేస్తుంది. మరోవైపు విద్యార్థులకు సంబంధించిన హాస్టల్ కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన మొత్తం లోపల వాళ్ళ వంటకాలకు సంబంధించిన అన్ని ఐటమ్స్ అన్నింటిని కూడా బయటకైతే తీసి పెట్టడం జరిగింది. నిన్న మొత్తం కూడా ఈ వాటర్ ఈ పరిసర ప్రాంతాల పక్కనే పత్తికుంట చెరువు ఉంటుంది. ఆ చెరువుకు సంబంధించిన నీరంతా కూడా లోపలికి రావడం జరిగింది. దీంతోనే ఈ సెల్లార్ ఏదైతుందో అక్కడంతా కూడా నీళ్ళైతే నిలిచిన పరిస్థితి కనిపించింది. సో ఎలాంటి ఇబ్బంది లేదు, విద్యార్థులందరినీ కూడా క్షేమంగా పక్కనే ఉన్న కళాశాల క్యాంపస్లకు కానీ లేకపోతే వాళ్ళ ఇళ్ళకి కానీ చేర్చామంటూ కూడా యాజమాన్యం అయితే స్పష్టం చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ గజానంతో R K hmtv Nizampet S R junior కళాశాల నుంచి.
ఇక భాగ్యనగర వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు సిటీ రౌండప్లో చూద్దాం. రైజింగ్ డే సందర్భంగా హైదరాబాద్ చంద్రాయణగుట్టలోని సీఆర్పీఎఫ్ క్యాంప్ సెంటర్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించారు. Second signal battalion commandant Hari హోంతో పాటు పలువురు జవాన్లు రక్తదానం చేశారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పదవీ విరమణ పొంది స్వగ్రామంకు వచ్చిన ఓ ఆర్మీ జవాన్కు బాల్యమిత్రులు ఘనస్వాగతం పలికారు. దేశరక్షణలో జవాన్ శ్రీనివాస్ చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్రంలో బీసీ హాస్టళ్లకు సొంత భవనాలకు నిధులు లేకపోవడం బాధాకరమని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన బీసీ విద్యార్థుల రాష్ట్ర సదస్సులో ఆయన పాల్గొన్నారు. విద్యార్థుల సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యార్థులు రోడ్డెక్కుతున్నారని ఆర్ కృష్ణయ్య చెప్పారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్సీ సంఘ జాతీయ అధ్యక్షుడు మేకల ముత్తన్న సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు దళిత సంఘం నాయకులు మేకల ముత్తన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళితుల హక్కుల పరిరక్షణ కోసం ముత్తన్న ఎనలేని సేవలను అందించారని కొనియాడారు. ఇది వాళ్టి పక్కా హైదరాబాద్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.